నంద్యాల జిల్లా పాములపాడు మిట్టకందాల అంగన్‌వాడీ కేంద్రంలో పాలు తాగిన తొమ్మిది మంది చిన్నారులు అస్వస్థతకు గురయ్యారు. చిన్నారులు పాలు తాగిన కాసేపటికే వాంతులు, విరేచనాలు చేసుకున్నారు. అస్వస్థత గురైన చిన్నారులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చిన్నారులకు చికిత్స కొనసాగుతోంది. ఆత్మకూరు ఆసుపత్రిలో నలుగురు, ప్రైవేట్ ఆసుపత్రిలో ఇద్దరు చికిత్స పొందుతున్నారు. నందికొట్కూరులోనూ ఒకరికి చికిత్స చేస్తున్నారు. చిన్నారుల ప్రాణాలకు ప్రమాదం లేదంటున్నారు. ఆహారమా, పాల కారణంగా అనారోగ్యానికి గురయ్యారా ఇంకా చెప్పలేమన్నారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని పాములపాడు మండలం మిట్టికందెల గ్రామంలో అంగన్‌వాడీ సెంటర్లో పాలు తాగి తొమ్మిది మంది పిల్లలు అస్వస్థతకు గురయ్యారు. వారిని ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి, నందికొట్కూరు ప్రైవేట్ హాస్పిటల్కు తరలించారు. పిల్లల పరిస్థితి బాగా ఉన్నట్లు డాక్టర్లు తెలిపారు.
ఇంకా ఎంతమందికైనా సార్ ఎనిమిది మంది అని అన్నారు.
ఈ పాప కూడా జరిగిందా వేస్తుంటే?
వాంతులు బేదులు బాగా అవుతున్నాయి సార్. అసలు నిలవలేకుంటున్నారు. కక్కుతుంటే జోమ్ జోమ్ పోతుంది, పడిపోతున్నారు కక్కుతా కక్కుతనే.
అవునులే.
పాలపాటికి వచ్చినాం సార్. పాలపాటికి వచ్చింటే ఆత్మకూరు గోరని పంపించినారు పిల్లలు డాక్టర్ కాడికి. ఈడికి వచ్చినాం సార్. ఈడికి వచ్చింటే సారు ఫుడ్ పాయిజనింగ్ అయిందమ్మా, ఏం కాదులేండి, బాటిల్ వేసి పెట్టినారు సార్. నిన్న నైట్ నుండి ఎక్కుతూనే ఉన్నాయి బాటిలు.
ఏం పేరమ్మా మీ పేరు?
లక్ష్మి సార్.
గట్టిగా చెప్పు.
మాది మిట నా పేరు నీలమ్మ, మాది మిట్టకందాల గ్రామం. పిల్లలు పొద్దున అంగన్వాడీ స్కూల్కు మా పాపను పంపించాను. అక్కడ పొద్దున గుడ్డు పెట్టారు, మధ్యాహ్నం భోజనం పెట్టారు, సాయంత్రం పాలు తాపి ఇంటికి పంపించారు. సాయంత్రం ఆరు పది నిమిషాల కల్లా వాంతులు భేదులు మోషన్స్ అయినాయి. ఇంకా మేము వెంటనే పాల తీసుకొచ్చాము. అక్కడ నుంచి ఆత్మకూరుకు పోరని పంపించినారు. ఇక్కడికి వచ్చాక సూదులు బాటర్లు పెడుతున్నారు.
బేదులు, వాంతులు.
పది సార్లు ఎందుకు వచ్చిందమ్మా? ఏం పిండి పిండి బడికి పిండి బడికి పోయినావు.
ఏమైందో సార్, మా బడి పిండి బడి కాడ ఏం ప్రాబ్లం అయిందో. మేము పొలం వచ్చాకల్లా ఆరు గంటలకు నుంచి ఇంకా వాంతులు. ఫస్ట్ అన్నము కక్కున్నాడు, తర్వాత నల్లగా కక్కున్నాడు. నల్లగా అది మనం మన్ను తింటే కక్కుంటాడు కదా, ఆడ కక్కున్నాడు సార్. కక్కుకొని కక్కుకొని ఇంకా అలవాడిపోయినాడు. భయపడి మేము హాస్పిటల్ తీసుకున్నాం.
అంటే అంగన్వాడీ టీచర్లు ఏమన్నా మీరు పాలు తాపారా? అక్కడ పాలు ఇచ్చారా?
వాళ్ళు ఏమి ఇచ్చినారో మాకు తెలియదు.
ఏమన్నా?
మేమైతే ఏం పెట్టలేము. ఇంటికి వచ్చినాక
ఏం పేరమ్మా మీ అబ్బాయి పేరు?
చార్లెస్ రాజు, చార్లెస్ రాజు. నా పేరు లక్ష్మి.